హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. ఈరోజు మనం మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన తీపి పొంగలిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే పండగ సందర్భంలో ప్రసాదాలు త్వరగా చేసుకోవాలి అంటే ముందు రోజు చేసుకోవాల్సిన కొన్ని ప్రిపరేషన్స్ని ఇందులో షేర్ చేశాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు తీపి పొంగల్ కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పెసరపప్పు చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యము, మనం ఇందాక వేయించి పెట్టుకున్న పెసరపప్పుని వేసి శుభ్రంగా కడుక్కొని అందులోకి 6 కప్పుల దాకా నీటిని పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ని షేర్ చేస్తాను. అదేంటంటే పండగ రోజు మనము ప్రసాదానికి సేమియా పాయసం కానీ ఇలా తీపి పొంగల్ కానీ చేయాలి అనుకున్నప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాబట్టి ముందు రోజే మనము సేమియా కానీ ఇలా పెసరపప్పు కానీ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఉంచుకున్నామంటే పండగ రోజు హడావిడి ఉండదు, క్విక్గా ప్రసాదం అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు తీపి పొంగలి కోసం బెల్లాన్ని కరిగించుకుందాం. ఇందుకోసం 2 కప్పుల బెల్లము, 1 కప్పు నీటిని తీసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ కరిగించుకున్న బెల్లాన్ని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పొంగల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇందులో ఏదైనా వేస్టేజ్ ఉంటే పక్కకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ తీపి పొంగలిని మరొక 5 నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. దానికోసం ఆవు నెయ్యిని వేడి చేసుకొని అందులోకి ముందుగా జీడిపప్పును వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత అందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసి వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష కూడా వేగాక ఈ డ్రై ఫ్రూట్స్ని తీపి పొంగల్లోకి కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్గా బిగినర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునేటట్లు తీపి పొంగలి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన తీపి పొంగలిని మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులను పొందండి. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉండాలని కోరుకుంటూ మీ స్వర్ణ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.